ఒకసారి బ్రహ్మర్షి పత్రిజీ ఒకసారి క్లాప్స్ కొడదాం. మరి అంతటి గురువు తయారు చేసినటువంటి సదానంద గారికి కూడా క్లాప్స్ కొడదాం. మనం ఈ సబ్జెక్ట్ ఎందుకు చెప్పుకుంటున్నామంటే, పత్రిజీ గారు దాదాపుగా 25-30 సంవత్సరాల క్రితం చెప్పిన సబ్జెక్టులే మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి పిరమిడ్ మాస్టర్ల యొక్క వినియోగార్థం మనం చెప్పుకుంటున్నాం ఈ సబ్జెక్ట్స్. ఎవరైతే పిరమిడ్ ధ్యానం చేసి పత్రిజీ శిష్యులుగా తయారు కావాలో వారు తప్పనిసరిగా ఈ కాన్సెప్ట్లు తప్పనిసరిగా వినాలి. అందులో భాగంగా ఒక్కొక్క మాస్టర్ గురించి పత్రిజీ గారు వాళ్ళు చెప్పిన ఎన్నో విషయాలు చెప్పింటారు. ఒక్కొక్క మాస్టర్ మరి ఆయన చెప్పిన విషయాల్లో హైలైట్ పాయింట్ తీసుకొని దాని గురించి ఒక కాన్సెప్ట్గా అందించడం మొదలుపెట్టాడు పత్రిజీ గారు. అలాగే ఆదిశంకర్ల వారు ఎంతో సబ్జెక్ట్ అందించారు, స్పిరిచువల్ సబ్జెక్ట్. ముఖ్యంగా పత్రిజీ గారు తెలుసుకున్నది ఏంటి? ఒకటి భజగోవిందం, రెండు ఆదిశంకర్ల వారు చెప్పినటువంటి సాధనా చతుష్టయం, అంటే సాధనా విధానం. ఏ సాధనా విధానం ఆయన అనుసరించాడు, సాధనా విధానం గురించి సాధనా చతుష్టయం పేరుతో ఒక కాన్సెప్ట్ చెప్పాడు. మరి అందులో 4 అంశాలు ఉంటాయి. మొదటిది వివేకము, రెండు వైరాగ్యం, మూడు షట్ సంపత్తి, నాలుగు ముముక్షత్వం. ఈ నాలుగు ఈరోజు మనం వివరించుకుందాం. మొట్టమొదటి ఏం చెప్పాడు? వివేకం కలిగి ఉండాలి. సాధకుడికి మొట్టమొదటి ఉండవలసిన లక్షణం ఏంటి? వివేకం కలిగి ఉండాలి. వివేకం అంటే ఏది నిత్యము ఏది అనిత్యము అన్న జ్ఞానం కలిగి ఉండడమే వివేకం కలిగి ఉండడం. దీని గురించి ఆది శంకరాచార్యులు భజగోవిందంలో శ్లోకం చెప్పాడు. ప్రాణాయామం ప్రత్యాహారం నిత్య అనిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కురు అవధానం మహదవధానం అని చెప్పాడు. ఇక్కడ 3 విషయాలు చెప్పాడు. ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్య అనిత్య వివేక విచారం. ఇది ప్రతిరోజు సాధన చేసుకోండి అని చెప్పాడు.
ప్రాణాయామం చేస్తే నీకు ప్రత్యాహారం లభిస్తుంది, తద్వారా నీలో నిత్య అనిత్య వివేక విచారం కలుగుతుంది. ఈ ప్రాణాయామం అంటే ఏంటి అంటే బై ఫోర్స్ గాలిని పీల్చుకోవడం, దాన్ని లోన కొద్దిసేపు కుంభించడం, పూరకము, కుంభకము, రేచకము అంటారు. రేచకం అంటే వదిలిపెట్టడం, కొద్దిసేపు నిలుపుకొని ఆపేసుకొని మరీ వదిలిపెట్టడం. ఇది కాదు ఆదిశంకరాచార్యులు చెప్పింది సహజ ప్రాణాయామము అని చెప్పారు. సహజ ప్రాణాయామం అంటే ఈ యొక్క శ్వాస మీద ధ్యాసని ఆయన చెప్పాడు. దీన్ని ఈ యొక్క ప్రాణాయామం పత్రిజీ గారు ఏం చెప్పాడు? సహజ ప్రాణాయామము, దీన్నే శ్వాస మీద ధ్యాసగా చెప్పాడు. దీన్నే బుద్ధుల వారు ఏం చెప్పాడు? ఆనాపానసతి అన్నాడు. పాలీ భాషలో ఆనాపానసతి. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడి దేహంలో మనం జీవిస్తూ ఉన్నాం. ఎవరైతే దాని మీద ధ్యాస పెట్టి సాధన చేస్తుంటారో వారికి ప్రత్యాహారం లభిస్తుంది. ప్రత్యాహారం అంటే ఏం చేస్తున్నాం? మనం కళ్ళు మూస్తున్నాం. ధ్యానంలో ఏం చేస్తున్నాం? ఈ యొక్క శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు కళ్ళు మూస్తున్నాం, బయట వినే విషయాలు ఆపేస్తున్నాం. అంటే జ్ఞానేంద్రియాల్ని మనము అంతర్ముఖం చేస్తూ ఉన్నాం. చేస్తున్నప్పుడు మనకి ప్రత్యాహారం అంటే లోన దృశ్యాలు కనపడుతుంటాయి, విషయాలు, ఒక శబ్దాలు వినపడుతుంటాయి, వాటిని ప్రత్యాహారము అన్నారు. నువ్వు ప్రాణాయామం చేస్తూ ప్రత్యాహారం పొందుతుంటే నీలో నిదానంగా నిత్య అనిత్య వివేక విచారం కలుగుతుంది. మరి ఆ నిత్యానిత్య వివేకం కలిగిన వాడే వివేకవంతుడవుతాడు. అంటే సాధకునికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏం చెప్పాడు? వివేకం కలిగి ఉండాలి. దీనికి సాధారణ భాషలో చెప్పాలంటే మనము ఈ ప్రపంచంలో ఒక వస్తువుని కోరుకుంటున్నాము, ఈ వస్తువు నాకు కావాలని నువ్వు కోరుకుంటున్నావు అంటే ఆ వస్తువు నీకు గొప్ప సుఖాన్ని ఇస్తుంది అన్న భావనతో నువ్వు కోరుతున్నావు. ఆ వస్తువు నీకు గొప్ప సుఖాన్ని ఇవ్వదు, కానీ నీకు దుఃఖాన్నే కలిగిస్తుంది అని నీ బుద్ధితో పరిశీలించి ఆ వస్తువుకి సదా దూరంగా ఉండడమే వివేకము అని చెప్పారు. ఇది వివేకం. సాధకుడు మొట్టమొదటి ఉండవలసిన లక్షణం వివేకము. వివేకం పుష్పించి ఫలిస్తే అది వైరాగ్యం అవుతుంది. వివేకం నుండి పుట్టినదే వైరాగ్యం. పత్రిజీ గారు ఎప్పుడు వైరాగ్యం అన్న పదాన్ని ఎక్కడ వాడలేదు. ఆయన అంటే వైరాగ్యము అంటే ఆయన ఒప్పుకునేవాడు కదా. వైరాగ్యం లేదు కానీ వైభోగం ఉన్నది జీవితంలో. బ్రతుకంటే ఆట అంట, బ్రతుకంటే పాట అంట, బ్రతుకంటే నాట్యం అంట, బ్రతుకంటే నాటకం అంట. వైరాగ్యం వద్దంటారోయ్ వైభోగం మనదంటారోయ్ అని చెప్పేసి పాట ద్వారా తెలియజేశాడు. కాబట్టి వైభోగం ఉంది కానీ వైరాగ్యం లేదు అని చెప్పాడు పత్రిజీ గారు. కాబట్టి వైరాగ్యం అంటే వివేకం ఎంత దృఢంగా ఉంటుందో వైరాగ్యం అంత అర్థవంతంగా, అంత ఆరోగ్యంగా ఉంటుంది. వైరాగ్యం ఎవరిలో అయితే ఆ వైరాగ్యం కలిగిందో వాడు ఇహపర లోకాల్లో అంటే తటస్థంగా జీవిస్తూ ఉంటాడు. బాహ్య ప్రపంచంలో పరిస్థితుల రూపంలో నీకు ఇబ్బందులు కలిగిస్తుంది, అంతర్ప్రపంచంలో ఉద్రేకాల రూపంలో నీకు ఇబ్బందులు కలిగిస్తుంది. మనసు అశాంతి పాలవుతుంది, బుద్ధి ఆందోళనకు గురవుతుంది. ఏదైనా కోరిక కోరావంటే, ఒక వస్తువు కోరావంటే ఆ వస్తువు నీకు మనసు పరంగా ఇబ్బంది కలిగిస్తుంది, బుద్ధి పరంగా కూడా ఇబ్బంది కలిగిస్తుంది. ఇది వైరాగ్యం. కాబట్టి నువ్వు ఏ విధంగా ఒక క్రికెట్ ఆట ఆడుతున్నావు, అది గెలుపు ఓటమో నేను ఆడాలి, ఒక ఆటలాగా నువ్వు ఈ ప్రపంచంలో నువ్వు జీవించాలి. వైరాగ్యం అంటే వివేకము, వైరాగ్యము. మూడవది షట్ సంపత్తి. షట్ అంటే ఆరు. సాధకునికి ఉండవలసిన ఆరు లక్షణాల గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. షట్ సంపత్తి. మొదటిది శమం. శమం లేక సమం. రెండవది దమం. మూడవది ఉపరతి. నాలుగవది తితీక్ష. ఐదవది శ్రద్ధ. ఆరవది సమాధానం. ఈ ఆరు లక్షణాలు ఉండాలి అంటాడు. శమం లేదా సమం అంటే ఏంటి? ఇంద్రియాలకి ఇంద్రియం అయినటువంటిది ఒకటి ఉంది మన లోపల. ఈ పంచజ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలకి నడిపించేటువంటి ఒక ఇంద్రియం ఉంది. వీటిని బలాన్ని ఇచ్చేటువంటి ఒక ఇంద్రియం ఉంది, అదే మనస్సు. అంటే అంతర్ ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. బాహ్యంలో నీకు వస్తువు కనపడుతున్నా నువ్వు తటస్థంగా ఉండి ఆ వస్తువు కోరకుండా తటస్థంగా ఉండాలి. కర్మలు నువ్వు ఏ విధంగా చేయాలి? కోరికతో చేయకుండా తటస్థంగా ఉంటూ కర్మలు చేస్తూ ఉండు. అంటే ఇది శమం అంటే అంతరింద్రియ నిగ్రహం. అంటే మనస్సు ఏది కోరకుండా ఉన్న తటస్థంగా ఉండాలి. అంతరింద్రియం అంటే మనసుని స్థిరంగా ఉంచుకో, శాంతంగా ఉన్న స్థితి శమం. అంటే ఈ స్థితిలో మీకు మనసు అలాంటి మనసు నీకు ధ్యానాన్ని సహకరిస్తుంది. నువ్వు ఎప్పుడు ధ్యాన స్థితిలో వెళ్ళినట్టు బాహ్య ప్రపంచంలో నీ ఇంద్రియాలను కేంద్రీకరించకుండా అంతర్ముఖం చేసి ఇంద్రియమైనటువంటి మనస్సుని స్థిరం చేసుకోవడమే. అలాంటి మనస్సు సంపూర్ణంగా ధ్యానానికి సంపూర్ణమైన సహకారం అందిస్తుంది. ఇది శమం. నెక్స్ట్ దమం. దమం అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహం. కళ్ళు ఎక్కడున్నాయి? లోపల ఉన్నాయా, బయట ఉన్నాయా? చెవులు ఎక్కడున్నాయి? విషయాలు బయట నుండి వింటున్నామా, లోపల నుండి వింటున్నామా జాగ్రత్త అవస్థలో? అలాగే ముక్కు ఉంది, వాసన లోన వాసన చూస్తున్నామా, బయట వాసన చూస్తున్నామా? నోరు ఉంది, బయటికి మాట్లాడుతున్నామా, లోపలికి మాట్లాడుకుంటున్నామా? కాబట్టి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, వీటిని కంట్రోల్లో ఉంచుకోవడమే దమం. అంటే పంచ జ్ఞానేంద్రియాలు పంచకర్మేంద్రియాలు ఉన్నా కూడా, కన్ను దృష్టి చూస్తున్నా కూడా వస్తువు కనపడుతోంది అంటే ఇంద్రియాలు చూస్తున్నా కూడా వాటిని లయం చేసుకోవాలి. దమం అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహం. మూడవది, ఫస్ట్ ఏంటి? శమం, రెండవది దమం, మూడవది ఉపరతి. వస్తువు కనపడుతున్నా నువ్వు ఈ యొక్క ఇంద్రియాలని లయం చేసుకోవాలి, అంటే తటస్థంగా ఉండాలి. నువ్వు వస్తువు కనపడుతున్నా ఆ సమస్థితిలో ఉండాలి. నువ్వు కామాన్ని నువ్వు అంచెల వారిగా నువ్వు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. ఉపరతి. నాలుగవది తితీక్ష. తితీక్ష అంటే మనకి సాధన చేసేవాడికి బాహ్య ప్రపంచంలో ఇబ్బందులు ఉంటాయి, అంతర్గతంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. కొన్ని బాహ్య ప్రపంచ ఇబ్బందులు మీరు చెప్పినారు. ఈ వయసుకే ధ్యానం ఎందుకు, లేదా నువ్వు ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం నచ్చని వాళ్ళు వచ్చి నిన్ను డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. లేదా ఒక కుటుంబంలో భార్య చేయవచ్చు, భర్త చేయకపోవచ్చు. భర్త చెప్పొచ్చు, ఎప్పుడూ ధ్యానం ధ్యానం అని కూర్చుంటావు, ఇంట్లో కుటుంబ విషయాలు పట్టించుకోవా అని చెప్పేసి కొన్ని ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు. వాళ్ళకి ధ్యానం గురించి అవగాహన లేదు కనుక ఒకవేళ ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ మనం అవన్నీ పట్టించుకోకూడదు, బాహ్య ఇబ్బందులను పట్టించుకోకుండా ఇప్పుడు వాళ్ళని కన్విన్స్ చేసుకొని మనము, వాళ్ళు ధ్యానం తెలియదు, ధ్యానం తెలియని వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇక్కడ భర్తకు భార్య చేయవలసిన సేవలన్నీ చేసి ఒక గంట సేపు ధ్యానం చేస్తానంటే అప్పుడు పర్మిషన్ ఇస్తాడు భర్త. అలాగే భర్త చేయవచ్చు, భార్య చేయకపోవచ్చు. భార్యకు కూడా ఆమెకు ఎలాంటి హెల్ప్ చేయాలో చేసేసి కొద్దిగా అనుకూలంగా ఆమెని దారికి తెచ్చుకొని నువ్వు ధ్యానానికి కూర్చోవాలి. అప్పుడు ఇబ్బంది పెట్టదు ఆ భార్య. అంటే బాహ్య ఇబ్బందులు మనం తొలగించుకొని సాధనలో నిమగ్నం కావాలి. అలాగే అంతర్గతంగా కూడా మనకి ఎన్నో సమస్యలు వస్తాయి. ధ్యానం చేసేటప్పుడు చాలామంది తలనొప్పి వచ్చింది, విపరీతంగా తలనొప్పి వచ్చింది అంటారు. మరి విపరీతం తలనొప్పి వచ్చింది అని చెప్పేసి ధ్యానం మానకూడదు. అది క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతోంది. ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నీకు తలనొప్పి ఉండదు, ఉండమన్నా ఉండదు. అలాగే కొందరికి కుండాలిని పెయిన్స్ వస్తాయి. కుండాలిని శక్తి యాక్టివేట్ అయినప్పుడు కొందరికి పెయిన్స్ వస్తాయి, వాటిని భరించాలి. బాహ్య ఇబ్బందులు, అంతర్ ఇబ్బందులు మనం పట్టించుకోకుండా మన సాధనలో నిమగ్నం కావడమే తితీక్ష అని చెప్పారు. శమం దమం ఉపరతి తితీక్ష. నాలుగవది శ్రద్ధ. నాలుగవ లక్షణం ఏంటి? శ్రద్ధ కలిగి ఉండాలి. మరి ఈ విషయాలు మీరు వినాలి అన్న శ్రద్ధతో మీరు ఇక్కడికి వచ్చారు. మీలో ఆ శ్రద్ధ లేకపోతే మీరు ఇక్కడ దాకా ఎందుకు వస్తారు? కాబట్టి సాధకుడికి ఉండవలసిన లక్షణం ఏంటి? శ్రద్ధ ఉండాలి, దీక్ష ఉండాలి. దీక్ష అంటే పట్టుదల. వేమన చెప్పాడు, పట్టు పట్టరాదు పట్టి విడవరాదు, పట్టు పట్టనేని బిగియ పట్టవలయు, పట్టిన పట్టు విడువుట కన్నా పడి చచ్చుట మేలు అన్నాడు.
అంటే భగవద్గీతలో శ్లోకం చెప్పాడు, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి మచిరేనాది గచ్చతి అని చెప్పాడు. అంటే శ్రద్ధ, ఇంద్రియ నిగ్రహం, సాధనా విధానం, ఇది ఒకదాని మీద ఒకటి ఆధారపడిన. శ్రద్ధ ఉంటేనే నువ్వు సాధనలో నిమగ్నం, సాధన ఉంటేనే నీకు ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. శ్రద్ధ లేకపోతే సాధన ఉండదు, సాధన లేకపోతే ఇంద్రియ నిగ్రహం ఎట్లా కలుగుతుంది? ఈ శ్రద్ధ లేకపోతే, శ్రద్ధ లోపించింది అనుకో, మనస్సు గందరగోళం అవుతుంది. సాధన ఎవరిలో అయితే శ్రద్ధ ఉండి శ్రద్ధ కలిగిన సాధన ఉంటుంది, వాడికి ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. కాబట్టి అందుకే శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. ప్రాపంచిక చదువులు చదవాలన్నా శ్రద్ధ ఉంటేనే నీకు ఆ చెప్పే జ్ఞానం నీకు లభిస్తుంది. ఇక్కడ సాధనలో ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల ముక్తి అని చెప్పాడు. ధ్యానం చేస్తే నీకు ఆత్మజ్ఞానం వస్తుంది, తద్వారా నీకు ముక్తి లభిస్తుంది. ఇక్కడ ధ్యానం చేయాలంటే నీకు శ్రద్ధ ఉండాలి. కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు. శమం, దమం, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ. ఆరవ లక్షణం ఏంటి? సమాధానం. సమాధానం అంటే ఈ ప్రపంచంలో సుఖమున్నది, దుఃఖమున్నది, జయమున్నది, పరాజయమున్నది, నష్టమున్నది, లాభం ఉన్నది, అలాగే ధర్మం ఉన్నది, అధర్మం ఉన్నది, సత్యం ఉన్నది, అసత్యం ఉన్నది. సమాధానం అంటే ఈ ద్వంద్వం నుండి బయటికి రావాలి. నువ్వు ద్వంద్వంలో ఉంటే నువ్వు ఎప్పుడూ జ్ఞానివి కాలేవు. ద్వంద్వంలో ఉంటే అంటే ద్వంద్వం నుండి నువ్వు బయటికి రావాలి. ద్వంద్వం నుండి బయటికి రావడమే సమాధానం. శమం, దమం, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం, ఈ ఆరు లక్షణాలు ఉండడమే షట్ సంపత్తి అన్నాడు సాధకుడు. షట్ సంపత్తులు ఇవి జ్ఞాన సంపత్తులు. ఈ ఆరు లక్షణాలు సాధకుడికి ఉండవలసిన లక్షణాలు ఇవి. ఇది మూడవ పాయింట్ కిందికి వస్తుంది, షట్ సంపత్తి కిందికి. వివేకము, వైరాగము, షట్ సంపత్తి. తర్వాత నాలుగవది ఏంటి? ముముక్షత్వము. ముముక్షత్వము అంటే ఎప్పుడు ప్రతిక్షణము సదా ముక్తిని కోరుతూ ఉండాలి.
ఎంతకాలమనే వస్తుంటావు ఈ లోకానికి, ఈ ప్రపంచానికి. ఇక్కడ ఆది శంకరాచార్యులు వారు చెప్పారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదూస్తారే కృపయా పారే పాహి మురారే. వస్తున్నావు పోతున్నావు, తల్లి గర్భంలోకి ప్రవేశిస్తున్నావు. బాలస్తావత్ క్రీడాసక్త, తరుణస్తావత్ తరుణీసక్త, వృద్ధస్తావత్ చింతాసక్త, పరసే బ్రాహ్మణి కోపిన సక్త అన్నాడు. తల్లి గర్భంలో ప్రవేశిస్తాం, బాల్యావస్థ, యవ్వనావస్థ, వృద్ధావస్థ అనుభవిస్తూ మళ్ళీ శరీరం చాలించి మళ్ళీ ఇంకొక జన్మలోకి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ తల్లి గర్భంలోకి ప్రవేశిస్తున్నాం. ఇది జరుగుతూనే ఉన్నది, ఇది తెలియడం లేదు. దీనికి అన్నిటికీ కారణం ఏంటి అంటే మన యొక్క సహజ స్వరూపాన్ని మనము మర్చిపోవడమే. మీ స్వరూపం ఏమి? మీరు కనపడే ఈ శరీరం కాదు, ఈ శరీరాన్ని నడిపించేటువంటి మనస్సు కూడా కాదు, ఆ మనసును నియంత్రించే బుద్ధి కూడా కాదు. ఈ మూడింటిని నియంత్రించేటువంటి ఆత్మయే మనము. మన స్వరూపం ఏంటి? ఆత్మయే మన స్వరూపము. అందుకే భక్తి అంటే ఏమని చెప్పారంటే స్వస్వరూప సంధానం భక్తిరీత్యా అభిధీయతే అని చెప్పారు. స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపంతో పదే పదే ఆ స్వరూపంతో కలిసి ఉండడమే భక్తి అని చెప్పారు. అంటే మీ స్వరూపం ఆత్మస్వరూపం కనుక ఆ స్వరూపంతో నువ్వు కూడి ఉండాలంటే దానికి ఏకైక మార్గం ధ్యానం. ధ్యానం ద్వారా నీ లోపల నువ్వు ప్రవేశించి నీ ఆత్మతో అనుసంధానం ఏర్పరచుకొని ఉండడమే భక్తి అని చెప్పారు. కాబట్టి మనం అజ్ఞానంతో ఎందుకు మనం ఈ ప్రపంచంలో తప్పులు చేసేస్తున్నాం? మనలో అజ్ఞానం ఉన్నది. అహంకారం వల్ల, మమకారం వల్ల, అజ్ఞానం వల్ల కలిగినట్టువే అహంకారము, మమకారాలు. ఈ రెండు ఉండడం చేత నేను ఒక శరీరాన్ని, నేను ఒక మనసును, నేను ఒక బుద్ధిని అని చెప్పేసి భావిస్తూ నువ్వు ఈ ప్రపంచంలో తప్పులు చేసేస్తున్నావు. ఈ మూడు ఆత్మకు తొడుగులు. నా స్వరూపం ఈ మూడు కాదు, నా స్వరూపం ఆత్మయే. కాబట్టి నా ఆత్మతో నేను ఉండాలని చెప్పేసి ఎవరైతే ధ్యాన సాధన చేస్తూ ఉంటాడో వాడు తెలుసుకుంటాడు, నేను దేహాన్ని కాదు, నేను మనసును కాదు, నేను బుద్ధిని కాదు అని తెలుసుకొని అహంకారం మమకారం దూరం చేసుకొని తన ఆత్మతో ఎవరైతే ప్రతిరోజు రమిస్తూ ఉంటాడో చెప్పాడు ఆది శంకరాచార్యులు భజగోవిందంలో ఒక శ్లోకం ద్వారా చెప్పాడు. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మని రమతే చిత్తం నందతి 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 ఏవ అన్నాడు. నువ్వు యోగివా లేదా భోగివా కాదు కావాల్సింది. నువ్వు సంఘంలో ఉన్నావా, సంఘాన్ని వదిలిపెట్టి అడవులు వెళ్ళావా, అది కూడా కాదు కావాల్సింది. యస్య బ్రహ్మని రమతే చిత్తం నందతి నందతి నందతి. నీ చిత్తం అంటే నీ మనసు ఎక్కడుంది, నీ ఆత్మతో ఉందా లేదా? ఎవరి మనసు అయితే వారి ఆత్మతో ధ్యాన సాధన ద్వారా రమిస్తూ ఉంటుందో వాడికే నందతి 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 ఏవన్నాడు. ఆనందం ఆనందం ఆనందం. అలాంటి సదా ఆనంద స్థితిలో ఉన్నవాడికి ముక్తి లభిస్తుంది. అలాంటి వాడు ముముక్షు అవుతాడు. తీవ్ర ముక్తి కాంక్ష కలిగిన వాడు ముముక్షువు, మోక్షత్వము అన్నాడు. వాడికి ముక్తి లభిస్తుంది. ఇది ఆది శంకరాచార్యుల వారు చెప్పిన సాధన చతుష్టయము. కృష్ణుల వారు కూడా చెప్పారు. రెండు శ్లోకాల ద్వారా కృష్ణుడు చెప్పాడు. అర్జునుడు ప్రశ్నించాడు. మొట్టమొదట కృష్ణుడు చెప్పాడు, తపస్విభ్యోతికో యోగి జ్ఞానిభ్యోతి మతోధిక కర్మి బచ్యాదికో యోగి తస్మాత్ యోగి భవార్జున అన్నాడు. తపస్సు చేసేవాడి కన్నా ఉత్తమమైన జ్ఞానం కలిగిన వాడు గొప్పవాడు. అంటే ఉత్తమమైన పుస్తక జ్ఞానం కలిగిన వాడు గొప్పవాడు. ఉత్తమమైన పుస్తక జ్ఞానం మరియు తపస్సు చేసేవాడి కన్నా ఉత్తమమైన కర్మలు చేసేవాడు గొప్పవాడు. ముగ్గురు కన్నా గొప్పవాడు ధ్యాన యోగి. కాబట్టి తస్మాత్ యోగి భవార్జున అన్నాడు. వెంటనే నువ్వు ధ్యానం చేసి యోగివి కా, నువ్వు యోగి కాలేదుగా నువ్వు ఏడుస్తూ ఉన్నావు యుద్ధభూమిలోకి వచ్చి. ప్రశ్నించాడు కృష్ణుల వారిని. ఏం ప్రశ్నించారు? నువ్వేమి చెప్పావు కానీ ధ్యానం కుదరలా. చంచలం హి మనకృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోర్వ సుదుష్కరం అన్నాడు. కృష్ణ నువ్వేమో చెప్పావు కానీ మనసు నిలకడగా ఉండడం లేదు. ఇది చాలా చంచలమైనది, చాలా దృఢమైనది, దీన్ని కంట్రోల్ చేయడం మహా కష్టంగానే ఉన్నది. ఎలాగైతే ఈ సృష్టిలో గాలి అనేది ఉంది కదా, గాలిని ఒక చోట బంధించగలమా? అలాగా మనసును కూడా నియంత్రించడం అంత కష్టంగా ఉంది అని చెప్పాడు. అప్పుడు కృష్ణుడు ఏం సమాధానం చెప్తున్నా అంటే, అసంశయ మహాబాహో, నువ్వు చెప్పిన దాంట్లో సంశయమే లేదు. మొట్టమొదటి స్థితిలో ఎవరికైనా ఈ ఇబ్బందులు ఉంటాయి. నేను కూడా ఇబ్బంది పడినవాన్నే.
అసంశయ మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. ఈ మనస్సు చాలా దృఢమైనది, దీన్ని నిగ్రహించడం కష్టమే, సంశయమే లేదు నువ్వు చెప్పిన దాంట్లో. అసంశయం అంటే సంశయమే లేదు, డౌటే లేదు. రెండు విధానాల వల్ల ఈ ద్వారా నీ మనసుని నువ్వు కంట్రోల్లో తెచ్చుకోవాలి. ఏంటా రెండు విధానాలు అంటే, ఒకటి అభ్యాసము, రెండు వైరాగ్యము అన్నాడు. అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చగృహతి అన్నాడు. ఒకటి ప్రాక్టీస్ చేయి, ఆలోచనలు వస్తున్నాయి నువ్వు భయపడే లేసేయకూడదు. ధ్యానం ఉంటే వస్తే రాని, ఎన్ని రోజులు వస్తాయి ఆలోచనలు? వచ్చినప్పుడు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, దాన్ని కట్ చేస్తూ శ్వాసను గమనిస్తూ ఉంటే ఆ సాధన ప్రాక్టీస్ చేయంగా చేయంగా ఆలోచనలు తగ్గిపోతాయి. రెండవది వైరాగ్యేన చగృహతి అన్నాడు. అంటే వైరాగ్య భావనలను కూర్చున్న ప్రతిసారి వైరాగ్య భావనలు చేసుకొని కూర్చో. ధ్యానం ఎందుకోసం చేస్తున్నాం మనము? ఎవరి కోసం చేస్తున్నాం? మనం అంటే ఎవరు ఇక్కడ? ఆత్మ. ఆత్మ కోసం చేస్తున్నావు, ధ్యానాన్ని కూర్చున్నావు. కానీ ఆలోచన దేని గురించి వస్తున్నాయి? శరీరం గురించి, మనస్సు గురించి, పరిస్థితుల గురించి, వ్యక్తుల గురించి, వస్తువుల గురించే కదా వస్తున్నాయి. మరి చేసేదేమో ఆత్మ ఎదుగుదల కోసం, కానీ ఆలోచనలేమో బాహ్య ప్రపంచం గురించి వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆలోచనలు నన్ను ఏమి చేయవు, నేను చేస్తున్న సాధన నా అంతరాత్మ ఎదుగుదల కోసం చేస్తున్నాను అన్న భావనతో కూర్చోవడమే వైరాగ్య భావనతో చేయడం అన్నమాట. వైరాగ్యేన చగృహతి. చేస్తున్న ప్రతిసారి నేను నా యొక్క అంతరాత్మ ఎదుగుదల కోసం సాధన చేస్తున్నాను. ఈ ఆత్మకు కావాల్సిన ముక్తిని సాధించుకోవడం కోసం, ఆ మోక్షత్వం కోసమే నేను సాధన చేస్తున్నాను. కాబట్టి బాహ్య పరిస్థితులు, బాహ్య వస్తువులు, బాహ్య వ్యక్తులు నన్ను ఎలాంటి పరిస్థితులు డిస్టర్బ్ చేయవు అన్న భావన చేసుకొని కూర్చోవడమే వైరాగ్య భావన. అంటే అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చగృహతి అన్నాడు. అంటే ముముక్షత్వం అది. ఇంత అద్భుతమైనటువంటి జ్ఞానం అందించినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రి సార్ గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే జగద్గురు ఆది శంకరాచార్యుల వారికి కూడా క్లాప్స్ కొడదాం. అలాగే పత్రీజీ అంతటి గొప్ప గురువును తయారు చేసినటువంటి సదానంద గారు క్లాప్స్ కొడదాం. మరి ఈరోజు రికార్డ్ చేస్తున్నటువంటి సాయి కుమార్, సాయికృష్ణకు కూడా ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. Okay, thank you very much.